హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. నేను ఇది చూడండి, లీటర్ బాటిల్. ఇదేంటంటే కొత్తిమీర అండి. ఇందులో కొత్తిమీర పెట్టాను. ఈ లీటర్ బాటిల్లో కొత్తిమీర ఎలా వెళ్ళిందో మీకు తెలుసుకోవాలని ఉందా? చూడండి ఒకసారి, అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. నేను చెప్తాను ఎలా పెట్టాలో ఏంటి అనేది. నిన్న బుధవారం సంత అండి, మాకు కొయ్యలగూడెంలో బుధవారం సంత అండి. ఇక్కడ సంత జరుగుతుంది. మా ఆయన గారు కొత్తిమీర తీసుకొచ్చారు. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి కొత్తిమీర ఏంటంటే ఒక నెల రోజులు ఉంటుందండి. ఒక నెల రోజులు మనకి చాలా ఫ్రెష్గా కొన్న వెంటనే ఎలా ఉంటుంది మనకి కొత్తిమీర అలా అయితే ఉంటుందండి. ఇది ఏంటంటే శివమణి సినిమాలో బాటిల్లో లెటర్ ఉంటుంది కదండి, ఆ టైప్ అనమాట ఇది కొత్తిమీర. చూడండి, ఇది ఎలా పెట్టుకోవాలంటే ఒక లీటర్ బాటిల్ తీసుకుని ఇది మనం సగానికి కట్ చేసుకోవాలండి. ఇది చూడండి, చూడండి ఇక్కడ ఇదిగోండి, చూడండి ఇలా కట్ చేసి పెట్టారు మా ఆయన గారు. ఇలా కట్ చేసి అయితే పెట్టారండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కొత్తిమీర. చూడండి అసలు ఇదిగో చూడండి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నది కొత్తిమీర. ఇది మనం తీసుకుని వాడుకున్న తర్వాత మళ్ళీ మనం ఇలా మూత పెట్టేసుకోవచ్చండి. ఇలా పెట్టేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది చూడండి, వాటర్ ఉంది కొంచెం, ఇందులో వాటర్ ఉంది చూడండి. ఏరులతో ఉన్నది పెడితే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట అండి. కొంచెం వాటర్ వేసి ఇలా ఏరులతో ఉండగా ఇలా బాటిల్ కట్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ప్రతి కూరలో కూడా చక్కగా వాడుకోవచ్చు. కవర్లో పెట్టడం వల్ల ఏంటంటే కొత్తిమీర పాడైపోతుంది కవర్లో పెట్టడం వల్ల. అందుకని ఏంటంటే కవర్లో పెట్టుకోకుండా ఇలా బాటిల్లో పెట్టుకోవడం వల్ల ఎక్కువ యూజ్ఫుల్ అవుతుంది మనకి. సరేనా? మీరు అందరూ కంపల్సరీ ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? మీకు నచ్చిందా ఈ టిప్? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ పెట్టండి. మీకు ఇంకోటి చూపించాలనుకుంటున్నాను నేను. ఏంటంటే మా పక్కన కొంచెం స్థలం ఉన్నదండి. ఆ స్థలంలోని నేనైతే ఒక టమాటా మొక్క పెట్టాను, ఆనపకాయ మొక్క పెట్టాను. ఇంకా ఆనపకాయలు కాయలేదు. పాదిని ఎలా ఉంది ఏంటో మీకు చూపిస్తాను, పదండి. మా ఆనప దగ్గరికి వెళ్తున్నానండి, మీకు చూపిస్తాను. చూడండి, ఇది పొయ్యి అండి, మాదే పొయ్య. దీని మీద నీళ్ళు కాబెడుతుంది అత్తయ్య, ఒకసారి అన్నం కూడా వండుతుంది.
టమాటా మొక్క అయితే ఇదిగోండి, టమాటా మొక్క చాలా పెద్దగా అయింది. ఇప్పుడే కాయలు స్టార్ట్ అయినాయి. చిన్నగా కాస్తున్నాయండి కాయలు. ఇదిగో చూడండి చూడండి కాయలు, ఇదిగో చిన్న కాయలు. ఇవిగో టమాటాలు. ఇదిగోండి టమాటాలు. ఇవిగోండి మా చెట్టు టమాటాలు. ఇదిగోండి, ఇదిగోండి ఆనపపాదు. ఇక్కడ పేడ వేసాడు మామయ్య. ఈ పేడ వలన ఏంటంటే పాదు మంచిగా కాయలు కాస్తుంది. పాదు చూడండి, ఇదిగో ఆనపపాదు. ఇంకా కాయలు కాయలేదు. ఇంకా ఇదిగోండి పిందెలేస్తుంది ఇప్పుడిప్పుడే. వేసిన తర్వాత మీకు చూపిస్తాను. మా మేడపైకి బట్టలు తీసుకురావడానికి వెళ్తున్నానండి. మీకు చూపిస్తాను. మా ఊరు కొయ్యలగూడెం అండి, చూపిస్తాను. రోడ్డు పక్కనే మా ఇల్లు అనమాట. చూడండి గేదెలు వస్తున్నాయి. ఇది మామిడికాయ చెట్టు. ఇది మా వీధండి. అవగా గేదెలు. ఇదిగోండి బట్టలు తీసుకెళ్ళడానికి వచ్చాను. మా పిల్లల బట్టలండి.
ఇదిగోండి మా ఆనపాదు టమాటా మొక్క. ఇప్పుడు ఇంకా క్లియర్గా కనబడుతుంది. స్థలం మాది కాదండి, మా పక్కన వాళ్ళది. ఖాళీగా ఉంది కదని అడిగి పెట్టాం. చూడండి సీతాఫలం కాయలైతే మొన్నటిదాకా ఎక్కువగా కాసింది, ఇప్పుడు తగ్గిపోయింది. ఇదిగోండి, ఇవి ఇంకా అవ్వలేదు కాయలు అయితే, ఇంకా అవ్వాలి. మా పిల్లలు ఆడుకునే గిన్నెలు ఇక్కడ వేసుకున్నారు. ఇదే అండి మా చిన్ని డాబా. మేము ఇక్కడ ఫ్యూచర్లో ఒక గది ఒక హాలు కట్టాలనుకుంటున్నామండి. ఎందుకంటే మాకు ఉన్నాయి రెండే రెండు గదులు కదా. నేను చెప్పాను కదండి మీకు ముందు వీడియోలో. ఒక గదిలో అత్తయ్య మామయ్య ఉంటారు, ఒక గదిలో మేము మా ముగ్గురు పిల్లలు, మా ఆయనగారు నేను మా ముగ్గురు పిల్లలు ఉంటాం. సరిపోవట్లేదు అసలు. ఈ పైన ఒక గది ఒక హాలు కట్టుకుంటే అత్తయ్య గారు అయినా సరే మేమైనా సరే పైకి వచ్చేసి ఇక్కడ ఉంటే అప్పుడు ప్లేస్ సరిపోతుందని. పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి ఇప్పుడు ఏదో అడ్జస్ట్ అవుతున్నామండి. ఉండే కొలది సరిపోతుంది కదా మరి, మీకు తెలుసు కదా.
ఈ బట్టలన్నీ తీసుకుని ఇప్పుడు బయటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళిపోవాలి లోపలికి. చూడండి, రోడ్డు పక్కనే మా ఇల్లు, పక్కన బస్ స్టాండ్ అండి. ఇది కొయ్యలగూడెం. పక్కనే మా పక్కనే చిన్న చిన్న ఊర్లండి. ఏమనంటే అంకాలగూడెం, కొయ్యలగూడెం, యాదవలు, చిన్నాయిగూడెం, ఇంకా అవన్నీ ఉన్నాయండి ఊర్లు చాలా. దిప్పకాయలపాడు. ఇదిగోండి ఇందా చూపించాను కదా మా పొయ్యి. రేయ్ రేయ్ తల్లి ఇటు. హాయ్ బంగారు తల్లి. మీ చిన్నోడు అడగండి, చిన్నోడు అత్తయ్య, మా ముగ్గురు ఆడపిల్లలు అత్తయ్య దగ్గర ఉన్నారు. మణి డ్యూటీకి వెళ్ళిపోతున్నావా? డ్యూటీకి వెళ్తున్నావా? సరే బాయ్. ఇదిగోండి బట్టలన్నీ తీసుకుని వెళ్ళిపోతున్నాను. రోజు ఎక్కి దిగాలంటే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మరి ఏం చేస్తాం, అయినా తప్పదు. చిన్న ఇల్లు కదండి, మరి చిన్న మెట్లు దిగడానికి కష్టంగానే ఉంది, అయినా తప్పదు. పెద్ద మెట్లు అయితే బాగుండు, మాకు స్థలం లేదు, దానివలన చిన్న చిన్న మెట్లు వచ్చినాయి.
ఇవ్వలేదు. అదిగో కాయలు.
ఇంకో బిస్కెట్ ప్యాకెట్ అక్కడ ఉంది, వంటగదిలో ఉంది. ఇంకో బిస్కెట్ ఉంది చూడు,
రామచిలక, రామచిలక బుజ్జి బుజ్జి
ఇంకో బిస్కెట్ ప్యాకెట్ ఉంది.
రామచిలక.
ఏది చిలక?
అది అదిగో, అది అదిగో కాయలు తింటుంది.
ఏది నాకు కనిపించలేదు.
అదే అదే అదే, అదిగో అదిగో.
ఏది? ఆగు, చిలకని వీడియో తీద్దాం. ఏది? ఎక్కడ రా?
అదిగో అమ్మా, అదిగో అదిగో.
చెట్టు మీదేనా? ఏది?
ఏ రాయికుమ్మా, రాయికి వెళ్ళిపోతుంది.
అదిగో అదిగో.
వెళ్ళిపోతుంది.
చూసానులే చూసాను, రాయికి వెళ్ళిపోతుంది.
అమ్మ ఏ తింటుంది? ఏం కలరు?
అదిగో
ఏం కలరా తింటుంది?
ఇంకో బిస్కెట్ ప్యాకెట్ అదిగో అరుతుంది చూడు. నీకు బిస్కెట్ ప్యాకెట్ ఇస్తాను రా.
అదిగో అమ్మ, అదిగో అదిగో.
ఉండు, బట్టలు లోపల పెట్టేసి వస్తాను, ఆగండి.
అదిగో అదిగో మళ్ళీ లోపలికి
మా వీధి ఇదండి, మా ఈ చిన్న బిల్డింగ్ ఇదేనండి.
This is my sister.
అయ్యో నా చున్నీ పడిపోయింది అక్కడ, నేను చూసుకోలేదు పైన, నేను మళ్ళీ పైకి వెళ్ళలేనమ్మా.
పండిందా రాత్రి.
అబ్బా నీరసం వచ్చిందండి వెళ్ళి వచ్చేసరికి. ఇప్పుడు ఈ బట్టలన్నీ మడత పెట్టాలి. అదిగోండి చిన్న టీవీ మాది.